హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈ వీడియోలో చూపిస్తుంది మేమైతే చిలకడ దుంప అంటాము, కొన్ని ప్రాంతాల్లో గనుసుగడ్డ అంటారు కదా. మీ ప్రాంతంలో ఈ వీడియో చూస్తున్న వారు ఏమంటారో నాకు ఒక కమెంట్ చేయండి, దీని పేరేంటో. అయితే ఇవి మేము కొనలేదండి, విలేజ్లో మా వదిన వాళ్ళ ఇంటి వెనకాల పెరడులో ఉంటుంది కదా, పెరడ్లు విలేజ్లో, ఆ పెరడులో నాటారంట. చూడండి ఎంత పెద్ద సైజులో ఊరాయో. అయితే దీన్ని కట్ చేసి ఉడకబెడదామని శుభ్రంగా వాష్ చేసి కట్ చేశానండి. నార్మల్గా నేనైతే ప్రెషర్ కుక్కర్లో వేసేసి 2-3 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసి తినేవాళ్ళము. అలా కాకుండా మా అత్తయ్య వాళ్ళైతే దీనికి ఇలా నెయ్యి పూసి మంచిగా ఉడకబెట్టుకుంటే టేస్ట్ అండ్ ఫ్లేవర్, నేతి ఫ్లేవర్ ఏదైతే ఉందో చాలా టేస్టీగా అనిపించింది. దీనికోసం ముక్కలుగా కట్ చేసిన తర్వాత పేరిన నెయ్యి ఉంటుంది కదా, ఆ పేరిన నెయ్యిని ముక్కలన్నిటికీ మసాజ్ చేసినట్టుగా మంచిగా పట్టించాలండి. అయితే కరిగిన నెయ్యి అయితే ఆ దుంపలకి అంటుకోదు కదా, సో అందుకని పేరిన నెయ్యి కానీ లేదు అనుకుంటే బటర్ అంటే వెన్న ఉంటుంది కదా, ఆ వెన్న పూసని కూడా రాయొచ్చు. నార్మల్గా చిన్న దుంపలు అయితే కడిగేసి అలాగే అప్లై చేయొచ్చు నెయ్యి. కాకపోతే ఇది పెద్ద దుంప సరిగ్గా ఉడకదు కదా అని నేను ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పేరిన నెయ్యి ముక్కలన్నిటికీ అప్లై చేసి ఒక బౌల్లో ఉంచానండి. అయితే ఈ చిలకడ దుంపలో చాలా ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, పిల్లలకి చాలా హెల్దీ అండి. 1 ఇయర్ దాటిన తర్వాత పిల్లలకి ఇది పెట్టచ్చు. మెత్తగానే ఉంటుంది కదా ఉడికిపోతే, సో స్మాష్ చేసి కొద్ది కొద్దిగా ఇంట్రడ్యూస్ చేస్తే పిల్లలకి అది ఏ ర్యాషెస్ లేకుండా పడినట్లయితే ఈజీగా పెట్టేయచ్చండి వాళ్ళకి. అండ్ తీయగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా కూడా తింటారు. అయితే ఏ ఫుడ్ అయినా పిల్లలకి ఇచ్చేటప్పుడు కొద్ది కొద్ది క్వాంటిటీతో ఇచ్చి చెక్ చేసుకోవాలండి వాళ్ళకి అది పడుతుందో లేదో అని. సో ఇది ఇలా అప్లై చేసి ఒక బౌల్లో ఉంచేసాను. మీరైతే ఎలాగా వీటిని ఉడకబెడతారో, నేను చూపిస్తున్న విధంగానా లేదా మరే ప్రాసెస్లో చేస్తారో నాకు ఒక మెసేజ్ చేయండి కమెంట్లో. అయితే నేను ఇది ఇడ్లీ పాత్రలో వాటర్ యాడ్ చేశానండి. అది నేను యూజ్ చేయట్లేదు, అందుకని ఇడ్లీ పాత్ర అలా మడ్గా ఉండిపోయింది, ఇగ్నోర్ చేసేయండి. ఒక ఇడ్లీ పాత్రలో వాటర్ తీసుకొని ఆ చిలకడ దుంపలు నెయ్యి పూసాం కదా, ఆ గిన్నె ఉంది కదా, దాన్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసి లిడ్ పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. లేదు అనుకుంటే హై ఫ్లేమ్లో ఉంటే వాటర్ బాయిల్ అయిపోయి ఆ వాటర్ అనేది ఆవిరి కాకుండా నీళ్ళ రూపంలోనే ఆ చిలకడ దుంపల్లోకి వెళ్ళిపోతుంది. 15-20 నిమిషాల తర్వాత మూత తీసేసి ఫోర్కుతో కానీ ఏదైనా పుల్లతో కానీ గుచ్చి చూసుకున్నట్లయితే చిలకడ దుంపల్లోకి ఈజీగా వెళ్ళిపోతుంది కదా. సో మంచిగా కుక్ అయిపోయాయండి. ఓవర్ కుక్ చేసుకుంటే మరీ తిన్న ఫీలింగ్ అయితే ఉండదు కాబట్టి కొద్దిగా కొంచెం గట్టిగా ఉన్నా పర్వాలేదు, నమిలేంత వీలు ఉంటే సరిపోతుంది. అంతే అండి. పీల్ తీయకుండా తింటే ఇంకా బాగున్నాయి, పీల్ తీయాల్సిన అవసరం కూడా లేదు, కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చు.
మీరు ఒకసారి ఏ ప్రాసెస్లో చిలకడ దుంపలు చేస్తారు, లేదు అనుకుంటే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగున్నాయి. Thank you for watching. నేను సింపుల్గా రోజు చేసుకునే కర్రీస్, కొన్ని రోటి పచ్చళ్ళు, నాన్ వెజ్ కర్రీస్ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి మీకు కావాలి అనుకుంటే. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలనుకుంటే షేర్ చేసుకోండి. Thank you.